మనమైతే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల సరళి అయితే చాలా ప్రశాంతంగా కొనసాగుతుంది. కానీ గ్రామాలలో ఎక్కువగా కూడా ఓటు వేయడానికి ముందుకు వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇటు రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే చింతమడకలో తమ ఓటు హక్కునైతే వినియోగించుకున్నారు. ఇటు మరోవైపు పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ ఓటింగ్ సరళి అయితే ప్రశాంతంగా కొనసాగుతుంది. ఇక దానితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓటర్కు సంబంధించి కొన్ని అవాంఛనీయ సంఘటనలు అయితే జరిగాయి. మీ అందరికీ తెలిసిన విషయం. దానికి సంబంధించి కూడా మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే అందుతుంది. ఎంపీ అభ్యర్థి తమ్ముడు ఏ విధంగా చేయి చేసుకుంటూ కాల్తో తంతాడు అంటూ కూడా సోషల్ మీడియాలో ఒక సంచలనంగా మారిన విషయానికి కూడా మనం చూస్తున్నాం. ఇక ఆంధ్రప్రదేశ్లో అయితే భారీగా కూడా చాలా చాలా చోట్ల కూడా దాడులకు పరస్పర గొడవలు అయితే దిగిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇటు బాపట్ల జిల్లా చీరాల మండలం గవినివారి పాలెంలో కూడా వైసీపీ వాళ్ళ రెండు వర్గాలు అయితే అక్కడ దాడులు చేసుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. కానీ తెలంగాణలో అలాంటి ఎక్కడా కూడా లేని పరిస్థితి, ప్రశాంతంగా కొనసాగుతున్న ఆ పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇప్పటి వరకు మొత్తానికి 52% కూడా నమోదైన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఏంది అంటే హైదరాబాద్లో అత్యధికంగా కేవలం మధ్యాహ్నం 3 గంటలు దాటిపోయింది. ఇప్పుడు 3 గంటల 30 నిమిషాలు అయితున్నప్పటికీ కూడా కేవలం 30% పై మాత్రమే అయిపోయింది. మరి ఎందుకు ఈ విధంగా ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఒక నిరసన అయితే వ్యక్తం జరుగుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే మనం చూడొచ్చు. ఇక దానితో పాటుగా మరొక ప్రధానమైన అంశాన్ని కూడా చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈసారి పోటీపడి గ్రామాలలో మరీ పోటీ పడి కూడా ఓటు వేస్తున్న తరుణం అయితే కనబడుతుంది. పోలింగ్ డే కురుక్షేత్రం అయితే కొనసాగుతుంది. అభ్యర్థులు 17 పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించిన అభ్యర్థులు అయితే తమ తమ ఓటు హక్కు అయితే వినియోగించుకున్నారు. ఇక అత్యధికంగా కూడా బీఆర్ఎస్ కు సంబంధించిన స్థానాలు గెలుపొందేటి మీద ఆశ పెట్టుకున్నాయి. ఇటు మరోవైపు బీఆర్ఎస్ తో పాటుగా ఇటు బీజేపీ కాంగ్రెస్ కు సంబంధించి కూడా ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి అందరూ కూడా తమ తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మనం పూర్తి స్థాయిలో చూడొచ్చు, ఎక్కడికక్కడ కూడా కొనసాగుతున్నది. మొత్తానికి కేసీఆర్ ఓటు వేయడంతో పాటుగా చాలా మంది కూడా అభ్యర్థులు తమ తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. సో అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. దాంతోపాటు పూర్తిగా కూడా తెలంగాణలో ఏమేమి జరుగుతుంది అనే విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ప్రధానంగా కూడా ఇప్పుడు మరొక బ్రేకింగ్ న్యూస్ కూడా అందుతున్న పరిస్థితి కనబడుతుంది. సో రాష్ట్రానికి సంబంధించి చాలా మంది హైదరాబాద్కు సంబంధించిన వారందరూ కూడా ఓటు హక్కును అయితే వినియోగించుకోలేకపోతున్నారు. చాలా బాధాకరమైన విషయం. హైదరాబాద్లో కేవలం మధ్యాహ్నం 3 తర్వాత కూడా ఓటింగ్ సరళి అనేది కేవలం ఎంత అంటే కేవలం తక్కువలో తక్కువలో కేవలం దాదాపుగా ఆల్మోస్ట్ ఎంత శాతము అంటే ఇప్పటి వరకు చాలా వరకు కూడా ఓటింగ్ సరళి అనేది చాలా దారుణంగా ఉంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. కేవలం 30% దాటలేదు. ఇప్పటికైనా దయచేసి మీరందరూ వెళ్ళి ఖచ్చితంగా కూడా మీరు ఓటు వేసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. దయచేసి ఆలోచించండి. దయచేసి హైదరాబాద్ బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, మీ సమీపంలోని ఓటింగ్ సరళి దగ్గరికి వెళ్ళండి. వాస్తవంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఈ రాష్ట్రంలో 5 నెలల పాలన గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా మనం చూస్తున్నాం. ఒక్కొక్కరు ఎక్కడెక్కడ ఓటు హక్కు వినియోగించుకు